భారీ వాహనాలు నడిపే డ్రైవర్లు జాగ్రత్తలు పాటించాల్సిన Hanumakonda కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. ములుగు రోడ్డు పరిధిలోని ఆర్టీసీ శిక్షణా కళాశాలలో జిల్లా షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమం లైట్ హెవీ మోటార్ డ్రైవింగ్ శిక్షణ ముగింపు సందర్భంగా ధ్రువపత్రాలు పంపిణీ చేశారు. ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించాలని కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. హెవీ వెహికల్స్ నడపడం మామూలు విషయం కాదని, చాలా జాగ్రత్తగా నడపాల్సిన బాధ్యత ఉంటుందన్నారు. డ్రైవింగ్లో నైపుణ్యాలను గురించి శిక్షణలో తెలుసుకున్నారని అన్నారు. అర్బన్ ప్రాంతంలో ఉన్న జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలన్నారు కలెక్టర్ ప్రావీణ్య.
రూరల్లో అయితే జనరల్గా మనం మిల్చ్ యానిమల్స్ కానీ ఇట్లా ఆవులు గేదెలు ఇచ్చే స్కీమ్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ నడిపిస్తూ ఉంటాం. కానీ అర్బన్ ఏరియాలో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మాకు ఇంకా ఎక్కువ అవసరం ఉంది కాబట్టి hanumakonda జిల్లాకి ఇంకా ఎక్కువ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అలొకేట్ చేయాలి అని మేము కూడా రిక్వెస్ట్ చేస్తాము గవర్నమెంట్ సైడ్ నుంచి. అండ్ ఈరోజు ఎవరైతే ట్రైనింగ్ పొంది సర్టిఫికేట్ తీసుకొని లైసెన్సెస్ తీసుకుంటున్నారో మీకు అందరికీ కూడా ఇందాక జిఎం గారు చెప్పినట్టు మనకి టీ ప్రైడ్ స్కీమ్ కింద కానీ అండ్ వేరే చాలా సబ్సిడీస్ కింద ఎస్సీ ఎస్టీ కేటగిరీ కింద సబ్సిడీస్ బాగా ఉంటాయి. జనరల్గా ఎవ్రీ మంత్ మేము డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఈ సబ్సిడీస్ అప్రూవ్ చేస్తూ ఉంటాము. సో రిక్వెస్ట్ ఈడీ గారు please be in touch with G M డిఐసితో మాట్లాడుకొని ఇంకా ఎన్ని మనకి టార్గెట్స్ ఉన్నాయో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ అప్లికేషన్స్ ఎవరైతే లోన్ ఇచ్చుకుంటూ లోన్ తీసుకొని వెహికల్స్ ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో మీకు డెఫినెట్గా కన్సిడర్ చేస్తాము. రెండోది, ఈరోజు దో మన వ్యాలిడిక్టరీలోనే మనము ప్లేస్మెంట్ అనేది లేకపోయినా కానీ డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసి అండ్ డిటీసీ గారు కూడా ఉన్నారు కాబట్టి మన జిల్లాలో టాప్.